కడియం మండలం వేమగిరి గ్రామంలో రైతులకు నూతన పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
రాష్ట్రమంతటా సమగ్ర సర్వే చేసి అర్హులైన రైతులందరికీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. వేమగిరి పంచాయతీ వద్ద నిర్వహించిన మీ భూమి మీ హక్కు అనే కార్యక్రమంలో గోరంట్ల పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం అనేక మార్పులు తీసుకువస్తుందని, ఇప్పటి వరకు భూ యజమాని హక్కుల్ని సరిగ్గా నిర్ధారించుకోకపోవడం, హద్దులు నిర్ణయించడంలో చిన్న చిన్న తగాదాలు జరగడం వలన గ్రామాల్లో విభేదాలకు కారణమవుతున్నాయన్నారు. రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చెల్లుబోయిన శ్రీనివాస్, సర్పంచ్ అన్నందేవుల చంటి, పితాని శివరామకృష్ణ, జంగాగు వినోద్, కుప్పిశెట్టి నాగేశ్వరరావు, వాసంశెట్టి బాలాజీ, వాసంశెట్టి నాగబాబు, గుత్తల హరిప్రసాద్, సురపరెడ్డి జానకిరామయ్య, దంగేటి సత్యబాబు, కాండ్రేగుల సత్యబాబు, అప్పారి అన్నవరం, పులుపు రవి, సుంకర గోపాలకృష్ణ, దంగేటి శ్రవణ్, ఈతకోట రాజకుమార్, డిప్యూటీ తహసీల్దార్ వెంకటలక్ష్మి, ఎంపీడీఓ రమేష్, పంచాయతీ రూప్చంద్ తదితరులు పాల్గొన్నారు.
ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా. గతంలో భూములు వివరాలు సరిగా లేక వివాదాలు వచ్చి గ్రామాలు కోర్టులకు వెళ్ళటం, వివాదాల్లో డబ్బులు ఆడుకోవడం కూడా జరిగేది. అలా కాకుండా శాశ్వత హక్కు పత్రం ఇవ్వటం కోసం సర్వే జరిగింది. సర్వేలో కూడా ఏదైనా లోటుపాట్లు ఉంటే మీ అందరూ కూడా అభిప్రాయాలు తీసుకొని అక్కడైనా సెంటు రెండు సెంట్లు భూమి తప్పులు వస్తే వాళ్ళు సరి చేయమని చెప్పి చెప్పారు. దాని ప్రకారం ఇవాళ ఏడు వందల అరవై ఏడు వందల పద్దెనిమిది పుస్తకాలు ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇది ఏంటంటే రాజముద్ర. మామూలుగా ఎవరంటే ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఉన్నా ఇది రాజముద్ర ఉంటుంది. ఆ ప్రభుత్వ ముద్ర మీద పాస్ పుస్తకాలు. గత ప్రభుత్వంలో ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఆయన బొమ్మలు వేస్తున్నాడు, ఆయన పార్టీ రంగులు వేస్తున్నాడు. ఇది అట్లా కాదు, ఇది ప్రభుత్వం, ఇది పట్ట శాశ్వతంగా ఉంటుంది. మీకు ఏదైనా బ్యాంకులకు వెళ్ళాలన్నా, ఏదైనా లోన్స్ రావాలన్నా, మీ మీద హక్కు అమ్ముకోవాలన్నా, పిల్లలకు పంపించాలన్నా కూడా దీన్ని ఉపయోగించుకునే దానికి అవకాశం వస్తుంది. చాలా క్యాలిక్యులేటెడ్గా వచ్చింది. దీంట్లో ఎవరు కూడా పార్టీ నాయకులు, పార్టీ బొమ్మలు ఏమి ఉండవు. ఇది కేవలం.